నాయకి సర్వ దుఃఖ విమోచన దుర్గామాతకి. ఇప్పుడు ఆయన స్వప్న సాక్షాత్కారం ఇచ్చి ఏం చెప్పాడో తెలుసా? ఏమయ్యా గోపయ్య, ఎందుకయ్యా నేను విడిచిపెడతానని నేను అనుకున్నావా? నువ్వింత బాధపడ్డం ఎందుకయ్యా? భగవన్నామాన్ని పట్టుకున్నవాడి యొక్క బాధ, ఏ నామాన్ని నువ్వు తలుచుకుంటున్నావో ఆ నామాన్ని పట్టుకున్న వాడి బాధ నా బాధగా స్వీకరిస్తాను. ఎందుకని? నా నామాన్ని పట్టుకున్న వాడి బాధ నా బాధ కాకపోవడం కాదు, నా బాధ కిందే స్వీకరిస్తాను. అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోండి, విభీషణుడికి రాజ్యం పోతే తాను యుద్ధం చేసి రావణాసురుణ్ణి వధ చేసి తిరిగి మళ్ళీ ఆ లంకను ఆయన ఆక్రమించలేదు. రామనామం పట్టుకున్నందుకు తిరిగి మళ్ళీ ఆ రాజ్యాన్ని విభీషణుడికి ఇచ్చేశాడు. మీకు అర్థమవుతుందా రాముడు గొప్పతనం? ఎవరు భగవన్నామాన్ని రామనామాన్ని పట్టుకున్నారో వాళ్ళ బాధ్యతలన్నింటినీ ఆయన నిర్వర్తించి మళ్ళీ వాళ్ళని సుప్రతిష్ఠుల్ని చేసి వాళ్ళ కష్టాన్ని తన కష్టంగా భావించగలిగిన శక్తి రామచంద్రమూర్తికి ఉందట. అంత గొప్పవాడు కాబట్టే ఏమయ్యా ఇన్ని కథలు విన్నావు కదయ్యా, ఆ శిఖరాన్ని ఎలా నిలబెట్టాలో నేనే చెప్తున్నానని రేపు వెళ్ళి చక్కగా స్నానం చేసి తెల్లవారుజామున ఫలానా సమయానికి వెళ్ళి నువ్వు స్నానానికి వెళితే గోదావరి గంగా అలల రూపంలో పైకెత్తి స్వర్గధామంలో నేను విడిచిపెట్టినటువంటి సుదర్శన చక్రాన్ని నేను గంగలో ఐక్యం చేసి నీ దగ్గరికి పంపిస్తాను. రేపు ఫలానా సమయానికి వెళ్ళి స్నానఘట్టం దగ్గరికి వెళ్ళి కూర్చుని రామనామ జపం చేయమంటే వెంటనే ఆయన వెళ్ళి లేచి శుచిర్భూతులై వెళ్ళి ఆ గంగా స్నానానికి ఉపక్రమిస్తే తెల్లవారితే శిఖరం తీసుకొచ్చి పెట్టేయాలి. ఇప్పుడు స్నానం కోసం వెళ్ళని ఆయన ఏం పలికాడో తెలుసా? శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని రామనామం పలుకుతుంటే ఆయన ఎలా పలుకుతున్నాడో అలా అలలు పొంగున ఆ సుదర్శన చక్రం అలవైకుంఠపురం నుంచి కింద పడి అందరూ చూస్తుండగా కెరటాల మీద నుంచి ఉప్పొంగుతూ ఆ సుదర్శన చక్రం వచ్చి రామదాసు గారు స్నానం చేస్తూ పైకి లేస్తున్నటువంటి ఆ తరుణంలో హృదయం దగ్గరకు వచ్చి హృదయ ఫలకం మీదకి వచ్చి అక్కడ అతికిస్తే ఒక్కసారి రామనామంతో ఆ చక్రాన్ని ఇలా పట్టుకున్నాడు. మీరిప్పటికీ జ్ఞాపకం పెట్టుకోండి, భద్రాచలంలో ఆ పైన ఉన్న శిఖరాన్ని చూస్తే 3 సార్లు కాశీ వెళ్ళిన ఫలాన్ని ఇచ్చేస్తుంది ఆ శిఖర దర్శనం. భద్రాచలం అంటే మామూలు మాటలు కాదు. వామాంకస్థిత జానకీ పరిలసత్ కోదండ దండంకరే శంఖం చక్ర చోర్బకరేణ బాహుయుగళం శంఖం చరం దక్షిణే బిభ్రాణాం జలజాజపత్రనేనం భద్రాద్రి మూర్ధస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అన్నారు మహానుభావుడు. అక్కడ కూడానట ఎంత వాత్సల్యం చూపిస్తున్నాడో తెలుసా? సీతమ్మ ఎడమ తొడ మీద నుంచి జారిపోతుండగా లక్ష్మణమూర్తి వంక చూస్తూ, ఎవరు రామసేవ చేస్తున్నారో వాళ్ళని సీతని అయినా విడిచిపెడతాను తప్ప రామనామం పలికిన వారిని, రామసేవ చేసిన వారిని నేను విడిచిపెట్టనని చెప్పడానికే వామాంకస్థిత జానకి పరిలసత్ కోదండ దండంకరే అని స్తోత్రం ప్రారంభం చేశారు. ఇది రామదాసు గారు రాసినటువంటి శ్లోకం అనమాట. ఇప్పుడు మహానుభావుడు ఒక్కసారి ఆ సుదర్శన చక్రాన్ని చూసి, స్వర్గం వైకుంఠధామంలో శ్రీమన్నారాయణమూర్తి సన్నిధిలో ఉండేటువంటి శంఖం చక్రం ఉంటాయి కదండి, అందులో నుంచి వస్తున్నటువంటి శక్తి ఆ సుదర్శన చక్రానికి ఉంటుంది. మీరు స్వర్గానికి వెళ్ళి అవి చూడాలంటే కొన్ని జన్మలు తపస్సు చేయాలి. కానీ కలియుగంలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? భద్రాచలం వెళ్ళి ఒక్కసారి కథను చదువుకుని జ్ఞాపకానికి తెచ్చుకుని రామదాసు గారికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి ఆ రోజు గోదావరి నదిలో అలల పొంగు మీద వచ్చిన సుదర్శన చక్రాన్ని నేను భావన చేస్తున్నాను, ఇది వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణమూర్తి యొక్క దర్శనంతో సమానమైందని మీరు దర్శనం చేస్తే, అందుకే భద్రాచలం వెళ్ళడం అంటే అంత గొప్పది సుమా అని చెప్పారు. ఈ మహానుభావుడు ఆ సుదర్శన చక్రాన్ని తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ సుముహూర్తానికి చక్కగా తీసుకొచ్చి కుంభాభిషేకంతో భద్రాచలంలో ఇంతమంది చూస్తుండగా అక్కడ ప్రాణప్రతిష్ఠతో నిలబెట్టడం జరిగిందనమాట. అంత గొప్పదైనటువంటి రూఢి మనకి. భగవన్నామం పట్టుకున్న వాడికి ఎన్ని కష్టాలు వచ్చినా అవి తొలగతోయబడతాయి సుమా. ఎలాంటి ఇబ్బందుల్లో నుంచైనా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రాముణ్ణి నమ్ముకున్న వాళ్ళకి లేదా శ్రీహరి నామాన్ని పట్టుకున్న వాళ్ళకి ఆ పరివర్తన మీలో వచ్చిన నాడు నుంచి ఇక మీ బాధ్యత అంతా ఆయనదే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అని ఆ పరమాత్మ పాదాలు పట్టి నమస్కారం చేస్తూ ఒక్క పాటతో మనం మంగళాశాసనం పూర్తి.